సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
జై గణేష, జై జై గణేష. ఈ సంవత్సరం శ్రీ పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్లో వేసి ఉన్న శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం మేము 34వ వార్షికోత్సవం ఈ సంవత్సరం మేము ఇక్కడ ఏర్పాటు చేయడానికి 34వ సంవత్సరం మా కన్వీనరు బిట్రా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మేము 30 సంవత్సరాలు 34 సంవత్సరాలు చేస్తున్నాము. ఈ సంవత్సరం ఆయన శివాక్యమే అయ్యారు. ఆయన పట్టుదలతోనే మేము ఆయన అయితే ఉన్నప్పుడు ఎలా చేశాడో అదే విధంగా మేము చేయడం జరిగింది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మన చేనేత గణనాథుడు ఈ సెంటర్కి కొత్తగా చేనేత గణనాథుడిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కనకపుట్లమ్మ తల్లి, అలాగే పోలేరమ్మ తల్లి సంవత్సరం అన్ని ఆల్టరేషన్తో ఈ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము 34 మంది 35 మంది టీం ఉండే మా కమిటీ నెంబర్లో. ఈ ఏది చేయాలన్నా కూడా మేము సొంతంగానే చేసుకుంటాము, బయటికి ఏది ఇవ్వము. మేము ప్రతిదీ మా ఐడియా ప్రకారంగానే మేము చేసుకోవడం జరుగుతుంది.